బాలబాలికలు అన్ని రంగాల్లో రాణించాలని సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ విజయ్ కుమార్ అన్నారు. పుస్తక జ్ఞానంతో పాటు చుట్టుపక్కల జరిగే విషయాలపైన అవగాహన పెంచుకొని ఏపీజే అబ్దుల్ కలాం సూచించినట్లు చిన్నప్పటి నుండే లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని కష్టపడాలని, మునుముందు మంచి జీవితం గడపాలని కోరారు. మహిళా శిశు సంక్షేమ శాఖలోని జిల్లా బాలల పరిరక్షణ విభాగం ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి C P Vijay Kumar, revenue collector Abdul హమీద్లు చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. చిన్నపిల్లలందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలన్నారు. బాలల సంరక్షణ కోసం ప్రభుత్వం అవసరమైన చర్యలను తీసుకుంటుందన్నారు. బాలల సంరక్షణ కేంద్రాల్లో ఉన్న పిల్లలు అభద్రతా భావానికి లోనవ్వకుండా చిన్నప్పటి నుండి అన్ని విషయాల పట్ల అవగాహన పెంచుకొని జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించేలా ఎదగాలన్నారు. ప్రతి ఒక్కరూ గుడ్ టచ్, బ్యాడ్ టచ్, సురక్షితమైన ఇంటర్నెట్ వినియోగం, సెల్ఫ్ ప్రొటెక్షన్, విద్య యొక్క ప్రాముఖ్యత, ఆరోగ్యంపై అవగాహన కలిగి ఉండాలన్నారు. బాలలకు అభద్రతా భావం, అసౌకర్యం ఎక్కడ కలిగినా డయల్ హండ్రెడ్ సంప్రదించాలన్నారు. అనంతరం బాలల సంరక్షణ కేంద్రంలో ఉన్న పిల్లలకు నిర్వహించినటువంటి ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందించారు. అదేవిధంగా బాల్య వివాహ నిర్మూలనలో భాగంగా పోస్టర్స్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు D R O Nagarajamma, D R D A Jayadevarya, B C welfare officer Syed Rafi, D M and H O doctor Dhanraj, D P O Vinod Kumar, జిల్లా సంక్షేమాధికారి శారద, బాల రక్షాభవన్ కోఆర్డినేటర్ మమత, బాలల పరిరక్షణ విభాగం సిబ్బంది, చైల్డ్ హెల్ప్ లైన్ సిబ్బంది, బాలల సంరక్షణ కేంద్రాల చిన్నారులు పాల్గొన్నారు.
తర్వాత ఎన్జిఓ సభ్యులందరికీ నా విజ్ఞప్తి, పిల్లలకి ఓన్లీ టెక్స్ట్ బుక్ జ్ఞానమే కాకుండా బయట విషయాలను కూడా మీరు తెలియజేయాలి. వాళ్ళ జనరల్ నాలెడ్జ్, తర్వాత చుట్టూ పరిసరం గురించి వాళ్లకు అవగాహన, ఇదంతా ఉంటే వాళ్ళు ఫ్యూచర్లో మీరు ఏం సాధించాలనుకుంటారో అదంతా మీరు సాధించవచ్చు. మీలో కొందరికి ఈ ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలని, తర్వాత సైంటిస్ట్ అవ్వాలని, లేదా యాక్టర్ అవ్వాలని, మ్యూజిషియన్ అవ్వాలని, స్పోర్ట్స్ పర్సన్ అవ్వాలని మీకు ఆశ ఉంటుంది. అదంతా చేయాలంటే మీరు ఇప్పుడే మీరు మీ మైండ్లో ఆ కళ అనేది ఉండాలి, డ్రీమ్. ఏపీజే అబ్దుల్ కలాం అని ప్రెసిడెంట్ ఉండే, మీకు ఐడియా ఉందా, తెలుసా? సో ఆయన్ని మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. ఆయన చెప్పారు, మీరు ఏం అనుకో ఏం అవ్వాలనుకుంటారో అది ఫస్ట్ మీరు అనుకోవాలి. దాన్ని దాన్ని ఆ కళ కనాలి మీరు. ఆ డ్రీమ్ మీలో ఉంటే నెక్స్ట్ ఆ డ్రీమ్ని మీరు రియల్ రియలైజేషన్, దాన్ని వాస్తవంగా మీరు చేయడానికి ఏం చేయాలో అది ప్రతిరోజు మీరు చేస్తూ ఉంటారు మీకే తెలియకుండా.